Hi, good morning all. ఈరోజు మనం శ్రీమద్ భగవద్గీతలో ప్రస్తావన నలభై తొమ్మిది, అందులో దక్షిణామూర్తి స్తోత్రం గురించి తెలుసుకోబోతున్నాం. మౌన వ్యాఖ్యా ప్రకటిత పరమబ్రహ్మ తత్వం యువానాం వర్షిష్ట మితే వసదృష్టి శగనైరావృతం జ్ఞాన బ్రహ్మనిష్టైః ఆచార్యేందం కరకలి కలిత చిన్ముద్ర మాన్ మానర్ధమూర్తిం స్వా స్వాధ్యారామం ముదిత వదనం దక్షిణామూర్తి మీడే. విశ్వం దర్పణ దృశ్య మాననగరీతుల్యం నిజాంతర్గతం పశ్యాం పశ్యంతాత్మని మాయాయా బహిరియోద్భూతం యదా నిద్రయా యః సాక్షాత్కురితే ప్రబోధసమయే స్వాఖ్యానమే వాధ్యయం తస్మై శ్రీ గురు గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. బీజశాంతి శాంతరి వాగ్నరో జగరిదం ప్రాజ్ నిర్వికల్పం కల్పనం పునర్మాం యాకల్పితదే దేశ కాలకల నావైచిత్ర చిత్రీకృతం మాయావివ విజృంభయత్యపి మహాయోగివ్యః యః స్వేచ్ఛాయ తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ గురు దక్షిణామూర్తయే. విశ్వైవ స్ఫురణం సదాత్మక సత్కల్పార్థకం భాసతే సాక్షా సాక్షాత్తత్వమసీతి వేదవచసా యో బోధయత్వశ్రితాన్ యత్సాక్షాత్కార అనభువేన పునరావృత్తిభ్యోంబోనిధౌ తస్మై శ్రీ గురవే గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. నానాచిద్రకటౌ ధరస్థిత మహదీప ప్రభాభాస్వరం జ్ఞానం యస్య తు చక్షురాదికరణ ద్వారా బహిః స్పందతే.
జానామితి తమేవ భాస్తమను భాత్యేతత్సమస్తం జగత్స్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. దేహం ప్రాణమపీంద్రియాణ్యపి చలాం బుద్ధిం చ శూన్యం విదుః శ్రీ బాలానంద జడోపమాస్థహమితి భ్రాంతా భృశం వాదినః. మాయా శక్తి విలాస సంకల్ప సకల్పిత మహవ్యామో మోహోసంహరిణే తస్మై శ్రీ గురువే నమః నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. రాహుగ్రస్తివాకరేస్తు సదృశో మాయా సమాచ్ఛోదాన సన్మాత్రః కరణోపసరి హరయే హరతో యోః భూత్సు సుప్తః పుమాన్ ప్రోగస్వాప్సమితి ప్రబోధసమయే యః ప్రత్యభిజ్ఞాయేత్ తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. బాల్యాదియేషపి జాగ్రదాదిషు తదా సర్వస్వావస్థాస్వపి వ్యావృతాస్యనువర్తయమానవ అమిత్యనంత స్ఫురంతం సదా స్వాత్మానం ప్రకటీకరోతి భజతాం యో భద్రయా ముద్రయా తస్మై శ్రీ గురవే నమః నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే.